కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ కొత్త వ్రతం, రచన మాధవి బైటార్ గారు. కథ మొదలు పెడదాం. భాను భాను అని ఆఫీస్కి బయలుదేరబోతున్న భానుప్రకాష్ని ప్రేమగా చూస్తూ ఇంటికి వచ్చేటప్పుడు 120 లడ్డూలు తీసుకురండి అని అంది జ్ఞానేశ్వరి. ఇప్పుడెందుకన్నీ అని ఆశ్చర్యపోతున్న భానుప్రకాష్ చేతికి కారు తాళం ఇస్తూ వచ్చాక చెప్తాగా అని నవ్వుతూ సాగనంపింది. సాయంత్రం ఇంటికి వచ్చిన భానుప్రకాష్ ఇంట్లోని పరిస్థితి చూసి బిత్తరపోయిన పొరపాటున వేరే ఇంటికి వచ్చానా అని ఒక్క ఉదుటున బయటికి వెళ్ళబోయి తన ఇల్లే అని నిర్ధారించుకుని లోపలికి వచ్చాడు. ఊరు నుండి తన తల్లిదండ్రులు వస్తారంటే చిన్న ఇల్లు కాబట్టి సరిపోదు, వాళ్ళని పిలవద్దని గొనిగే జ్ఞానేశ్వరి ఇంతమంది ఆడవాళ్ళని ఎందుకు పిలిచిందో అని బుర్ర గొక్కున్నాడు. హాలు మధ్యలో పెట్టిన ఒక కొత్త స్వామీజీ ఫోటో ముందు కూర్చొని మహిళలంతా మంత్రాలు చదవసాగారు. భర్తని చూడగానే స్నానం చేసుకురమ్మని సైగ చేసింది జ్ఞానేశ్వరి. బెడ్రూమ్లోకి వెళ్ళి బట్టలు మార్చుకుంటున్న భానుప్రకాష్కి ఆ మంత్రాలు ఎప్పుడూ విననివిగా వింతగా అనిపించాయి. ఏదో కొత్త పూజ అయ్యుంటుంది, లడ్డూలు అందుకే తెమ్మనమని చెప్పింది కాబోలు అని సమాధానపడ్డాడు. కాసేపు అయ్యాక అందరూ పూనకం వచ్చినట్లు ఊగిపోతూ మంత్రాలను గట్టిగా చదవసాగారు. దాంతో తన కోరిక తప్పక తీరుతుందని ఆనందపడసాగింది జ్ఞానేశ్వరి. ఇక పూజ అయ్యాక తాంబూలాలు ఇచ్చే ఘట్టం వచ్చింది. జ్ఞానేశ్వరి భానుప్రకాష్ దగ్గరికి వచ్చి, మీరు మన అబ్బాయి కలిసి పిల్లల బెడ్రూమ్లో ఉన్న చీరల్ని ఒక్కొక్కటి అందించండి అని ఆర్డర్ లాంటి అభ్యర్థన వేసింది. పిల్లల బెడ్రూమ్లోకి వెళ్ళబోయిన భానుప్రకాష్ తుల్లిపడ్డాడు. ఇది గదా చీరల షాపా అని ఆశ్చర్యపోతూ ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా చీరల గుట్ట కింద పడి గుండాగిపోయేది అని గుండెలు బాదుకున్నాడు. లోపలికి వచ్చిన జ్ఞానేశ్వరితో ఎక్కడివన్నీ, ఎప్పుడు కొన్నావు, డబ్బులెక్కడివి అని కోపంగా అడిగేసరికి తాంబూలం ఇచ్చే వరకు నేను మాట్లాడకూడదు, మీరు నోరు మూసుకొని వాటిని అందించండి అని సైగ చేసింది. అందరి ముందు అరుస్తే పరువు పోతుందని ఒక్కొక్కటి అందించసాగాడు. పట్టు చీర తాంబూలం ఆనందంగా అందుకున్న అతివలు నీ కోరిక తప్పక తీరాలి, తీరుతుందని గట్టిగా హామీ ఇచ్చి అక్షతలు వేసి చీరల రంగులు డిజైన్స్ చూసుకుంటూ ఇళ్లకు వెళ్ళిపోయారు. ఆఖరావిడ కూడా వెళ్ళిపోగానే ఏంటిదంతా అని చిందులు వేశాడు భానుప్రకాష్.
మొన్న మధ్య డాక్టర్ దగ్గరికి వెళ్తే నా షుగర్ 140 ఉందని, అలాగే బీపీ 180/110 ఉందని చెప్పి షుగర్ 120, బీపీ 120/80కి రావాలని చెప్పారు కదా. అది వినగానే చాలా భయపడి ఫోన్లో చిట్కాల కోసం వెతుకుతుంటే వేలకు వేలు కనిపించాయి. వాటిలో తిండి తగ్గించమని, నడవమని, ఎక్సర్సైజులు చేయమని ఏవేవో చాలా కఠినమైన పనులు చెప్పారు అని అంది జ్ఞానేశ్వరి. అవి పాటిస్తే మంచిదే కదా, తిండి తగ్గించు పోనీ అన్నాడు భానుప్రకాష్. అమ్మో, ఓ ముద్ద తగ్గితే మొహం పీక్కుపోయి ముడతలు పడిపోతాయి. దాంతో చుట్టూ ఉన్న చుప్పనాథలు నాకేదో మాయరోగం వచ్చిందని ప్రచారం చేసేస్తారు అని భయంగా అంది. పోనీ రోజు 6000 అడుగులైనా వెయ్యి అనగానే, ఇంటెడు చాకిరీ చేసేసరికి అలసిపోతాను, ఇంకెక్కడ నడుస్తాను అని పెదవి విరిచింది. పని మనిషి, వంట మనిషి, ఇంటి నిండా మిషన్లు ఉంటుండగా బండెడు చాకిరీ చేస్తున్నావా అని గొనుక్కున్నాడు. అయినా ఆశ చావని భానుప్రకాష్ పోనీ జిమ్లో చేరితే అంటుండగానే, ఆ ఎక్సర్సైజులు గట్రా మా ఇంటా వంట లేవు అని అంటూ, అయినా పని పాట లేని వైద్యులు అలాగే చెప్తారులేండి అని నాలుక చప్పరించేసింది. మరెలా వాటిని తగ్గించుకుందామని ఆలోచిస్తుందో అని చూస్తున్న భానుప్రకాష్తో, అస్సలు ఏమాత్రం కష్టపడకుండా చిటికెలో సులువుగా నా సమస్య తగ్గించే ఓ వ్రతం గురించి గొప్ప మహానుభావుడు చెప్పిన వీడియో నా అదృష్టం కొద్దీ కంటపడింది. అదే ఈరోజు మొదలుపెట్టాను అని కళ్ళు మెరుస్తుండగా అంది జ్ఞానేశ్వరి. ఇంతకీ ఆ మహానుభావుడు ఎవరో తెలుసా అని కళ్ళు తిప్పుతూ సోది చెబుతాం ఛానల్లో 120 50 నమః, ఓం 180 నమః అనే మంత్రాలను నేను చదవకుండా 120 మంది ఆడవాళ్లతో చదివించి వాళ్ళకి 120 పట్టు చీరలు, 120 తాంబూలాలు, మిఠాయిలు పంచాలట. అలా చేయకపోతే నాకే కాదు మీ ప్రాణాలకు కూడా ప్రమాదం అని హెచ్చరించారు. ఇవన్నీ చెప్పిన స్వామీజీ ఫోటోయే అది అని హాల్లోని ఫోటోకి తన్మయత్వంగా దండం పెట్టుకుంది. కేవలం 80 వారాలు ఇలా అందరినీ పిలిచి నిష్టగా చేస్తే నా షుగరు, బీపీ మామూలు అయిపోతాయట, జీవితంలో మళ్ళీ రావట అని గంతులు వేయసాగింది. 80 వారాలా అని ఆశ్చర్యపోయి, ఇంతకీ ఈరోజు ఖర్చులకి డబ్బులు ఎక్కడివి అని నీరసంగా అడిగాడు భానుప్రకాష్. మొన్న మధ్య ఓ ఫైలు మీద మీరు పెట్టిన సంతకానికి వచ్చిన 2 లక్షలతో కొన్నాను.
కొనబోతున్న వాటి గురించి ఇంట్లో వాళ్ళకి అస్సలు తెలియకూడదన్నారు. తెలిస్తే ఫలితం ఉండదన్నారని మీకేమీ ముందు చెప్పలేదు అని అంటూ, బంగారం లాంటి మీరిలా సహకరిస్తే 80 వారాలు ఎంతసేపు, కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోతాయి. మన ఊర్లోని ఆడవాళ్ళకి పట్టు చీరలు తాంబూలాలు ఇచ్చేస్తే పక్క ఊర్లోని వాళ్ళని పట్టుకొచ్చైనా వ్రతం పూర్తి చేస్తాను అని స్థిరంగా పట్టుదలగా చెప్తున్న జ్ఞానేశ్వరిని చూస్తూ, నీకు జ్ఞానేశ్వరి అని కాదు అజ్ఞానేశ్వరి అని పేరు పెట్టాల్సింది అనుకుంటూ కళ్ళు తిరిగి కింద పడిన భానుప్రకాష్ ఎప్పుడు కోలుకుంటాడో. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.